హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈ హీరో ఎవరనుకుంటున్నారా? విజయ్ దేవరకొండ అండి. అసలు ఎంత మంచి పిల్లాడంటే అంత మంచి పిల్లాడండి. వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు. మనాలి ట్రిప్కి వెళితే మేమంతా కలిసి అక్కడ మనలోనే ఒక మనిషిలాగా కబుర్లు చెప్తూ ఎంత చక్కగా గడిపాడంటే ఆ అబ్బాయి. వాళ్ళ తల్లిదండ్రుల్ని చూసుకునే విధానం అసలు ఎలా ఉందంటే, మాతో మాట్లాడుతూనే ఇరవై నిమిషాలకు ఒక్కసారండి వాళ్ళ పేరెంట్స్ని వెళ్ళి పలకరించేది. పక్కనే వాళ్ళు చైర్స్లో కూర్చొని ఉన్నారు. అలా పలకరిస్తాడు, మళ్ళీ మాతో వచ్చి మాట్లాడతాడు. చాలా బాగా ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉంటే మనాలిలో విజయ్ దేవరకొండ ఫ్యామిలీతోటి, అంటే వాళ్ళ పేరెంట్స్తో, ఇంకా మ్యారేజ్ అవ్వలేదు కదండి, వాళ్ళ మమ్మీ డాడీ విజయ్ ఇంతవరకు వచ్చారు. ఎంత బాగా సరదాగా నవ్వుతూ కబుర్లు చెప్తూ మమ్మల్ని నవ్విస్తూ భలే ఎంజాయ్ చేసామండి. అక్కడైతే పిల్లలు వెళ్తుంటే జస్ట్ నేను కూడా వెళ్ళాను వాళ్ళకి తోడుగా. నేను అంటున్నాను అనమాట, మీరు ప్రతి సంవత్సరం ఫ్యాన్స్ కోసం ఇంత ఖర్చు పెట్టి ఇలా చేస్తున్నందుకే మీరు మంచి హీరో అయ్యారు, మీకున్న మంచి మనసుకి అని నేను చెప్తూ ఉన్నాను. చూడండి, ఎంతమంది పిల్లల్ని తీసుకువెళ్ళి వాళ్ళని కంటికి రెప్పలాగా ఎంత జాగ్రత్తగా చూసుకున్నాడంటే, వాళ్ళ టీముని పెట్టాడండి స్పెషల్గా. ఆ టీం అయితే అటెండెన్స్ వేస్తారు కదా, అలా అటెండెన్స్ వేసినట్లుగా ప్రతి ఒక్కరిని కౌంట్ చేసుకోవటం, ఎంతో జాగ్రత్తగా ప్రతి ఒక్కళ్ళని రూమ్స్ కానివ్వండి, ఎంత నీట్గా ఉన్న రూమ్స్ బుక్ చేసి అవన్నీ అందులో ఉంచి ప్రతి పది నిమిషాలకి ఐదు నిమిషాలకి కాల్ చేస్తూ అందరూ ఎలా ఉన్నారు అని చెప్పి కనుక్కుంటూ ఎంతో సరదాగా ఎంతో జాగ్రత్తగా వెళ్ళిన పిల్లలందరినీ వాళ్ళ ఇంటికి చేర్చి మళ్ళీ వాళ్ళకి కాల్స్ చేసి ప్రతి ఒక్కరూ వెళ్ళేటప్పుడు వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చి అలా ప్రతి సంవత్సరము ఫ్యాన్స్ కోసం ఏంటి, పేదవాళ్ళ కోసం ఏంటి, ఇతను చేసే సేవలు అంతా ఇంత కాదండి. వాళ్ళ పేరెంట్స్ కూడా అక్కడే పక్కన కూర్చొని ఉన్నారు. నేను అంటున్నానమాట, అమ్మ ఎంత మంచి కొడుకుని కన్నావు తల్లి, ఎంత అదృష్టం చేసుకుంటేనో ఇలాంటి కొడుకు నీకు పుట్టాడు అని అనగానే విజయ్కి కళ్ళల్లో నీళ్లు, ఆనంద బాష్పాలు వచ్చేసాయన్నమాట. వచ్చి ఇక చెప్పలేను, పాపం నాకు కాళ్ళకి నమస్కారం చేశాడు. అసలు ఎంత మంచి పిల్లాడో చెప్పలేనండి, ఎందుకంటే మేము కళ్ళారా చూసి మాట్లాడి అక్కడ అంతా ఉన్నాం కాబట్టి. ఇంత మంచి హీరో వీడియోకి ఒక్క లైక్ కొట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఒక కామెంట్ పెట్టండి.